Hi అండి, welcome back to our channel Sana's Cookology. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పచ్చి అలసందల వడలండి. రెగ్యులర్గా మనమైతే ఒట్టి అలసందలతో వడలు చేసుకుంటూ ఉంటాము. ఇంట్లో పచ్చి అలసందలు ఉన్నప్పుడు ఎప్పుడూ కర్రీనే కాకుండా ఈ విధంగా ఈ వడల్ని కూడా ట్రై చేసి చూడండి. ఇవి చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. చాలా క్విక్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. వట్టి అలసందలతో చేసే వడల కన్నా ఈ పచ్చి అలసందల వడలు అనేటివి చాలా చాలా రుచిగా ఉంటాయి. పదండి ఇప్పుడు వీటిని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా నేనైతే ఒక 500 గ్రాముల పచ్చి అలసందని తీసుకొని ఈ విధంగా బాగా వలిచేసుకొని వీటిని శుభ్రంగా వాష్ చేసుకొని తీసుకుంటున్నానండి. ఇందులో వాటర్ లేకుండా చూసుకోండి, వాటర్ అనేది వంపేయాలి పూర్తిగా. ఇప్పుడు దీన్ని మనం జార్లోకి వేసేసుకుందాం. దీంట్లో అస్సలు వాటర్ లేకుండా చూసుకోండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా కారం వేసుకోవాలి. నేనైతే ఒక 8 నుంచి 10 పచ్చిమిర్చిని వేసుకున్నాను. మీరు పచ్చిమిర్చి ప్లేస్లో ఎండుమిర్చినైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక 7-8 వెల్లుల్లిని, అలాగే ఒక ఇంచు అల్లంని ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక హాఫ్ ఇంచు వరకు దాల్చిన చెక్క, అలాగే ఒక 3-4 లవంగాలు, రుచికి సరిపడా ఉప్పుని వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం గ్రైండ్ చేసుకుందాం. దీన్ని మరీ మెత్తగా రుబ్బాల్సిన పని లేదండి. ఈ విధంగా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బరకగా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు మనం దీన్ని బౌల్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనం ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, సన్నగా తరిగిన ఒక పెద్ద సైజు ఉల్లిపాయని వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన ఒక 2 టేబుల్ స్పూన్ల కరివేపాకు, సన్నగా తరిగిన ఒక పావు కప్పు వరకు కొత్తిమీరని వేసుకొని కలుపుకోవాలండి. వీటన్నిటిని మనం బాగా కలుపుకోవాలి. ఒకవేళ మీరు పచ్చి అలసందలు యూజ్ చేశారు కాబట్టి మీకు పిండి అనేది కొంచెం లూజ్గా అనిపిస్తే మీరు ఒక 2 లేదా 3 టేబుల్ స్పూన్ల వరకు బియ్య పిండినైనా వేసుకోవచ్చండి. చూడండి, మీకు అలవాటు ఉంటే వడలు అనేది ఈ విధంగా చేత్తోనే ఒత్తుకొని వేసుకోవచ్చండి. ఒక విధంగా మీకు ఇలా ఈ విధంగా రాకపోతే ఈ విధంగా ఒక పాలిథీన్ కవర్ తీసుకొని ఈ విధంగా పిండిని తీసుకొని ఒత్తుకోవాలి. మరీ పలుచగా కాకుండా రాని మరీ మందంగా కాకుండా వడల్ని ఒత్తి వేసుకోండి. ఈ విధంగా మధ్యలో హోల్ పెట్టుకోండి. ఈ విధంగా హోల్ పెట్టుకోవడం వల్ల వడ అనేది లోపల వరకు కూడా చక్కగా ఫ్రై అవుతుందండి. ఇప్పుడు మనం డీప్ ఫ్రై కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా వేడవ్వాలండి. ఆయిల్ వేడయ్యాక మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వడల్ని ఒత్తి వేసుకోవాలండి. ఆయిల్కి సరిపడా వడల్ని వేసుకోవాలి. వడలు వేసేసుకున్నాక వేసిన వెంటనే మనం కదపకూడదండి. దీన్ని ఈ విధంగా వదిలేయాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయితే ఆటోమేటిక్గా పైకి తేలుతాయండి. చూడండి, ఈ విధంగా పైకి తేలాక మనం ఇంకొక వైపుకి తిప్పుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టి వేయిస్తే ఇవి పైనుంచి త్వరగా కలర్ వచ్చేస్తాయి.
లోపల నుంచి సరిగ్గా వేగవు కాబట్టి ఈ విధంగా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. అలా అని లో ఫ్లేమ్లో కూడా ఫ్రై చేయకండి. లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తే ఇవి ఆయిల్ అనేది పీల్చేసుకుంటాయి. ఈ విధంగా రెండు వైపులా తిప్పుకుంటూ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవన్నీ చక్కగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయండి. ఇప్పుడు మనం వీటిని ఆయిల్లో నుంచి తీసేసుకొని ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇదే విధంగా మనం మిగతా వడల్ని కూడా సేమ్ ప్రాసెస్లో ఫ్రై చేసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మన ఇన్స్టెంట్ పచ్చి అలసందల వడలు అనేటివి రెడీ అయిపోయాయి. చూడండి, ఎంత చక్కగా రెండు వైపుల నుంచి కూడా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై అయ్యాయో. అలాగే చూడండి, లోపల నుంచి కూడా ఇవి చక్కగా వేగాయండి. పైనుంచి క్రిస్పీగా, లోపల నుంచి సాఫ్ట్గా చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఎప్పుడు వట్టి అలసందల వడలే కాకుండా పచ్చి అలసందలు ఉన్నప్పుడు ఈ విధంగా ఈ వడల్ని ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ పచ్చి అలసందల వడల రెసిపీ ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కామెంట్లో తెలియచేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.